ఇటీవల సినీ రాజకీయ రంగాల్లో తీవ్ర విషాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సినీ రంగానికి చెందిన పలువురు వివిధ కారణాలతో మరణిస్తున్నారు. అనారోగ్యం, రోడ్డు ప్రమాదాలు, ఆత్మహత్య, గుండెపోటు వంటి కారణాలతో ప్రముఖులు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. వారి మరణంతో కుటుంబ సభ్యులతో పాటు వారి అభిమానులు కూడా తీవ్ర విషాదంలో ఉంటున్నారు. పలువురు ఇళ్లల్లో ఇలాంటి విషాదాలు ఇటీవల చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల ఓ మోడల్ ఆత్మహత్య చేసుకుంది. తాజాగా ప్రముఖ టాలీవుడ్ ప్రొడ్యూసర్ ఇంట్లో కూడా తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ, చిన్నబాబు అంటే ప్రత్యేక పరిచయం అక్కర్లేదు ఆయన గురించి. అందరికీ తెలిసిన వ్యక్తే. నిర్మాతగా ఎన్నో సూపర్ హిట్ సినిమాలకు ప్రొడ్యూస్ చేస్తారు ఆయన. ఇక ఆయన ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది నేడు. ఆయనకు మాతృవియోగం కలిగింది. ఆయన తల్లి సూర్యదేవర నాగేంద్రమ్మ కన్నుమూశారు. ఆమె వయసు తొంభై సంవత్సరాలు. చాలా కాలం నుంచి వృద్ధాప్యంతో బాధపడుతున్నారు ఆమె. అలాగే కొంతకాలం నుంచి గుండె సంబంధిత వ్యాధితో కూడా ఆమె బాధపడుతున్నట్టు తెలుస్తోంది. గురువారం నాగేంద్రమ్మ తుది శ్వాస విడిచారు. సూర్యదేవర నాగేంద్రమ్మకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు సంతానం. సూర్యదేవర రాధాకృష్ణ ఆమెకు రెండో కుమారుడు. ఆయనకు హాసిని క్రియేషన్స్లో అనేక సినిమాలు నిర్మించారు ఆయన. అలాగే ప్రముఖ ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ ఆమెకు మనవడు అవుతారు. శుక్రవారం ఉదయం పది గంటలకు ఫిలిం నగర్లోని శ్మశాన వాటికలో ఆమె అంత్యక్రియలు చేయనున్నట్టు తెలుస్తోంది. కుటుంబ సభ్యులు విషయాన్ని వెల్లడించారు. సూర్యదేవర నాగవంశీ నిర్మించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి శుక్రవారం రిలీజ్ కానుంది. ఆమె మరణ వార్త తెలిసి టాలీవుడ్ సినీ రంగానికి చెందిన చాలామంది ప్రముఖులు వచ్చి ఆమెకు నివాళులర్పిస్తున్నారు. ఇటీవల సినీ రాజకీయ రంగాల్లో తీవ్ర విషాదాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా సినీ రంగానికి చెందిన పలువురు వివిధ కారణాలతో మరణిస్తున్నారు. అనారోగ్యం, రోడ్డు ప్రమాదాలు, ఆత్మహత్య, గుండెపోటు వంటి కారణాలతో ప్రముఖులు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. వారి మరణంతో కుటుంబ సభ్యులతో పాటు వారి అభిమానులు కూడా తీవ్ర విషాదంలో ఉంటున్నారు. పలువురు ఇళ్లల్లో ఇలాంటి విషాదాలు ఇటీవల చోటు చేసుకుంటున్నాయి. ఇటీవల ఓ మోడల్ ఆత్మహత్య చేసుకుంది. తాజాగా ప్రముఖ టాలీవుడ్ ప్రొడ్యూసర్ ఇంట్లో కూడా తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ప్రముఖ సినీ నిర్మాత సూర్యదేవర రాధాకృష్ణ, చిన్నబాబు అంటే ప్రత్యేక పరిచయం అక్కర్లేదు ఆయన గురించి. అందరికీ తెలిసిన వ్యక్తే. నిర్మాతగా ఎన్నో సూపర్ హిట్ సినిమాలకు ప్రొడ్యూస్ చేస్తారు ఆయన. ఇక ఆయన ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది నేడు. ఆయనకు మాతృవియోగం కలిగింది. ఆయన తల్లి సూర్యదేవర నాగేంద్రమ్మ కన్నుమూశారు. ఆమె వయసు తొంభై సంవత్సరాలు. చాలా కాలం నుంచి వృద్ధాప్యంతో బాధపడుతున్నారు ఆమె. అలాగే కొంతకాలం నుంచి గుండె సంబంధిత వ్యాధితో కూడా ఆమె బాధపడుతున్నట్టు తెలుస్తోంది. గురువారం నాగేంద్రమ్మ తుది శ్వాస విడిచారు. సూర్యదేవర నాగేంద్రమ్మకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కుమార్తెలు సంతానం. సూర్యదేవర రాధాకృష్ణ ఆమెకు రెండో కుమారుడు. ఆయనకు హాసిని క్రియేషన్స్లో అనేక సినిమాలు నిర్మించారు ఆయన. అలాగే ప్రముఖ ప్రొడ్యూసర్ సూర్యదేవర నాగవంశీ ఆమెకు మనవడు అవుతారు. శుక్రవారం ఉదయం పది గంటలకు ఫిలిం నగర్లోని శ్మశాన వాటికలో ఆమె అంత్యక్రియలు చేయనున్నట్టు తెలుస్తోంది. కుటుంబ సభ్యులు విషయాన్ని వెల్లడించారు. సూర్యదేవర నాగవంశీ నిర్మించిన గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి శుక్రవారం రిలీజ్ కానుంది. ఆమె మరణ వార్త తెలిసి టాలీవుడ్ సినీ రంగానికి చెందిన చాలామంది ప్రముఖులు వచ్చి ఆమెకు నివాళులర్పిస్తున్నారు.